Jubilee Hills ఉప ఎన్నిక పోలింగ్ కొనసాగుతోంది. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
కింద పెట్టండి, మైకులు కింద పెట్టండి. అరే మైకులు కింద పెట్టండి బాస్, మైకులు కింద పెట్టండి. ఆయన ఫేస్ మీదకి వెళ్తుంది, మైక్ కింద పెట్టండి. అరే మైక్ కింద పెట్టండి అన్న, కొంచెం ఫేస్ మీదకి వెళ్ళిపోతుంది. మైక్ కింద పెట్టండి. లో కింద పెట్టండి. చెప్పండి, ఆయన ఫేస్ మీదకి వెళ్తే ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టన్నా, ఇట్లా పెట్టన్నా, ఇట్లా కింద పెట్టి మీద పెట్టకే.
గవర్నమెంట్ స్కూల్ కి రావడం జరిగింది. ఇక్కడ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా లోపల అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూస్తున్నాను.
నేను పట్టుకుంటా లేదా?
చాలా చక్కగా అధికారులు కూడా అంతా చక్కగా అరేంజ్ చేసినారు. అండ్ ప్రతి పోలింగ్ స్టేషన్ లో దాదాపు 100 ఓట్స్ వరకు పోల్ అయినాయి.
మరి నువ్వు నా మీద పెట్టకబ్బా. ఆయన ఫేస్ కూడా కనిపించలేదబ్బా. లోగోలు కింద తిప్పండి.
45 మినిట్స్ టైంలో దాదాపు 70 నుండి 100 ఓట్లు ఒక్కొక్క పోలింగ్ స్టేషన్లో పోల్ అయినాయి. అండ్ జనాలు ఈ ఎలక్షన్లో అత్యధిక పోలింగ్ జరిగే అవకాశం ప్రజలందరూ కూడా ఎర్లీ మార్నింగ్ బై 7 o'clock అందరు కూడా రావడం జరిగింది, పోలింగ్ స్టేషన్స్కి రావడం జరిగింది.
కింద దింపండి అన్న, కొద్ది కింద దింపండి.
మంచి ఓటింగ్ పర్సంటేజ్ ఎలక్షన్లో పెరిగే
ఏర్పాటు ఎలా ఉన్నాయి? ఏర్పాటు ఎలా చేస్తారు అధికారులు?
చాలా చక్కటి అరేంజ్మెంట్స్ ఉన్నాయి. చాలా
లోగోలు డౌన్ చేయండి అన్న, కెమెరా వస్తలేదట
ఓట్లు వేసేది కాదు. కానీ ఈసారి మాత్రం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితి చూస్తే 70%, 60 to 70% polling జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే నేను ఇప్పుడు అన్ని దాదాపు 5-6 పోలింగ్ స్టేషన్స్కి వెళ్తే 70 votes, 60 votes within 40 minutes.
అన్న కెమెరా చూసి చెప్పండి.
Naveen Yadav గారు గతంలో ఎప్పుడు కూడా 50% ఓటింగ్ దాటలేదు సార్. ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు?
నాకు తెలిసి 60, 63%, 62, 63% జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఫస్ట్ టైం ఓటు చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను 10 o'clock నా ఓటు మా ఫ్యామిలీ మెంబర్స్ తో కలిసి వాల్టర్ వెంకటగిరి స్కూల్లో.
యూత్కి ఏం